అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. నేడు ఈ ప్రకృతి వ్యవసాయం, ఈ సేంద్రియ వ్యవసాయం అనేది రైతులకు సవాలుగా మారింది. చాలామంది యువకులు అలానే రైతులు కూడా ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వస్తున్నారు. దానిలో పూర్తి అవగాహన లేక ఆ ప్రకృతి వ్యవసాయ విధానంలో పంట ఉత్పత్తిని ఏ విధంగా పెంచుకోవాలి, లేదంటే ఆ పంటకు ఆశించే తెగుళ్లను, పురుగులను ఏ విధంగా నివారణ చేయాలి అనేది తెలియక తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు. మరి అలాంటి తరుణంలో ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా ఆత్కూరులో నివాసం ఉంటున్న సీతారాం ప్రసాద్ గారు కేవలం 10 లక్షల పెట్టుబడితో 100 ఎకరాలని ప్రకృతి వ్యవసాయ సాగులోకి తీసుకురావచ్చు అని చెప్తున్నారు. మరి అది ఏ విధంగా సాధ్యం అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సీతారాం ప్రసాద్ గారు.
నమస్తే.
సీతారాం ప్రసాద్ గారు, మీరు గతంలో ఏం చేశారు, ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారు?
నేను 1968-72లో బాపట్ల వ్యవసాయ కళాశాలలో బీఎస్సీ డిగ్రీ పాస్ అయినాక 1977 నుంచి 98 సంవత్సరం వరకు వ్యవసాయగా పనిచేశాను. తర్వాత నేను ఇప్పుడు ప్రస్తుతం 2011 నుంచి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఆత్మలో పనిచేస్తున్నాను. ప్రస్తుతం నేను నూజివీడులో ఆత్మలో బ్లాక్ టెక్నాలజీ మేనేజర్ కింద పనిచేస్తున్నాను.
ఈ ఆత్మలో మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి?
రైతుకి 5 డిపార్ట్మెంట్లతో పని ఉంటుంది. వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, సెరికల్చరు, పశు సంవర్ధక శాఖ, తర్వాత మన ఇందులో పని ఉంటుంది సెరికల్చరు. వీటిలో కనుక రైతులకి ఏమన్నా సమస్యలు వస్తే కనుక ఆ సమస్యలకి మేము పరిష్కార మార్గాలు తెలియపరుస్తాము. ఎలాగంటే వాటికి డెమాన్స్ట్రేషన్ చేసి చూపెడతాము, లేకపోతే వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి అవగాహన మన యూనివర్సిటీ తీసుకెళ్ళిపోయి వాళ్ళకి చూపెడతాము. అట్లా మేము పరిష్కార మార్గాలు చూపించి రైతులకి వాళ్ళకు ఉన్న సమస్యలకి పరిష్కార మార్గాలు చూపెడతామండి.
అంటే కొంత ఓవరాల్గా చెప్తుంటారు, అలానే ప్రత్యక్షంగా కూడా కొన్ని చూపిస్తుంటారు.
చూపెడతాం. రైట్.
అయితే మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. స్టేట్మెంట్ ఇక్కడ బ్యానర్ మీద కూడా చూసాము. 10 లక్షల పెట్టుబడితో 100 ఎకరాల భూమిని ప్రకృతి వ్యవసాయ సాగులోకి తీసుకురావచ్చు అన్నారు. దానికి అంటే ఏ విధంగా మీరు డిజైన్ చేశారు?
సేంద్రియ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ ఆవు యొక్క అవసరం ఎంతో ప్రాముఖ్యమైనది. దేశవాళీ ఆవు నుంచి లభించే పాలు, పెరుగు, నెయ్యి, మూత్రము, పేడ నుంచి మనం 15 రకాల మనం ఉత్పత్తులు తయారు చేసుకుని వ్యవసాయానికి వాడితే కనుక రసాయనిక ఎరువులు, పురుగు మందులు, తెగులు మందులు రాకుండా మనం చేసుకునే మార్గం ఉంది. అందుకని మనం ఒక ఆవు నుంచి మేపితే కనుక 10 ఎకరాల సరిపడా మనం రసం కంపోస్ట్ ఎరువులు కానీ కషాయాలు కానీ తయారవుతాయి. అందుకని 10 ఆవులు మేపి 10 ఆవుల నుంచి వచ్చే వాటితో ఒక ఆవు నుంచి లభించే మన వ్యవసాయం పాలు, పెరుగు, మూత్రము, పేడ తో 10 ఎకరాల వ్యవసాయం చేయొచ్చు నాకు మంచి అవగాహన ఉంది. కాబట్టి 10 ఆవులు మేపితే కనుక 100 ఎకరాలకి సరిపోతాయని చెప్పేసి నాకు దృఢ సంకల్పం నాకు ఏర్పడింది. నేను కాబట్టి 100 ఎకరాల వ్యవసాయం చేయొచ్చు.
అది ఏ విధంగా సాధ్యం అంటే దానికి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి?
మనకి ముందు పాలు, పెరుగు, నెయ్యి, మూత్రము, పేడ నుంచి ఏ మందులు తయారవుతాయో ముందు రైతులు అవగాహన కల్పించుకోవాలి. ఫస్ట్ అమృత వృక్షాయుర్వేదంలో అమృత జలము, అమృత సంజీవని, అమృత పాని, పంచగవ్య, కొనప జలము, మనకి కొబ్బరి పాలు, ఆవు మజ్జిగ ద్రావణము, సప్త ధాన్యాంకర కషాయము, దశపని కషాయము, ఆవు యొక్క ఆవు మూత్రము, ఆవు పెరుగు, ఆవు మజ్జిగ, వీటి మీద అవి ఏ విధంగా పనిచేస్తాయో అని చెప్పేసి ముందు మన అవగాహన పెంచుకోవాలి. అవి తెలుసుకున్నాక ఈ మందులు ఏ మందు ఎలా తయారు చేయాలి, వాడినాక వాటి ఏ మందు ఎలా పనిచేద్ది తెలుసుకుని మనం చేసుకుంటే కనుక 10 ఆవుల నుంచి వచ్చే లబ్ధి ఉత్పత్తులతో మనం 100 ఎకరాల వ్యవసాయం చేయొచ్చు అని చెప్పేసి నేను 5-6 ఏళ్ళ నుంచి దీనిలో ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి నాకు మంచి దృఢ సంకల్పం ఏర్పడింది. కాబట్టి 10 ఆవులు ఎందుకు నేను అంటున్నానంటే మనకి డైలీ 10 లీటర్ ఆవు పాలు కావాలి. ఈ మందులు తయారు చేయాలంటే 10 ఆవులు ఉంటేనే మనకి అక్కడ 4 ఆవులు పాడియ్యి, 4 ఆవులు సూడియ్యి, 2 ఆవులు ఉట్టి ఉంటాయి. కాబట్టి మన దగ్గర పాలు, పెరుగు, మూత్రము, పేడ, నెయ్యి ఉండాలంటే 10 ఆవులతో పోషణ చేయాలి. 10 ఆవులు పోషణ చేయాలంటే కనుక ఒక ఆవు 45,000 రూపాయలు ఉంది, 4,50,000 రూపాయలు ఆవులకు అవుద్ది, 1,50,000 రూపాయలు షెడ్డుకు అవుద్ది, 1,50,000 రూపాయలు వరిగడ్డికి అవుద్ది, 1 లక్ష రూపాయలు మన పచ్చ మేతకు అవుద్ది. తర్వాత ఆవు నుంచి వచ్చే వాటితో వర్మీ కంపోస్ట్, ఈ కషాయాలు తయారు చేస్తానికి మనం 2 లక్షలు 3 లక్షలు అవుతాయి. కాబట్టి 10 లక్షలు ఉంటే కనుక 10 ఆవులు మెయింటైన్ చేస్తూ ఈ ఉత్పత్తులను తయారు చేస్తానికి నేను చేశాను. నేను ప్రాక్టికల్గా 30 ప్రాక్టికల్గా చేశాను. నాకు మంచి అనుభవం ఉంది. దీనిలో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి 100 ఎకరాలకి ఉత్పత్తి తయారవుతాయి.
మీ దగ్గర ఇప్పుడు అంటే ఆవులు ఎన్ని ఉన్నాయండి?
4 ఆవులు ఉన్నాయి ప్రస్తుతానికి. ఇదివరకైతే 10 ఆవులు మేపాను. ఇప్పుడు నా ఇదివరకు వేరే వాళ్ళ దేవాలయం ఆవులు వేరే వాళ్ళ మేపేవాడిని. అవి కాకుండా సొంతంగా మేపుకోవాలని చెప్పేసి నా దగ్గర సొంత ఆవులే 4 ఆవులు ఉన్నాయి. 4 ఆవుల నుంచి నాకు రోజు 5 లీటర్ల ఆవు పాలు వస్తాయి. రోజు 40 కిలోల ఆవు పేడ వస్తుంది. రోజు 30 లీటర్ల ఆవు మూత్రం వస్తుంది. రోజు అది కాకుండా అక్కడి నుంచి వచ్చిన వేస్ట్ నుంచి రోజు ఒక 50 కిలోల లోపు బస్తా లోపు వర్మీ కంపోస్ట్ తయారవుద్ది. అది అట్లా 10 దూడలు మూడు దూడలు ఉన్నాయి.
ఆవులేనా వాటికి దూడలు ఏమైనా ఉన్నాయా?
3 ఆవులు దూడలు, ఒక ఆవు సూడిది. కాబట్టి అందుకని మన దగ్గర 4 ఆవులు 3 దూడలు ఉన్నాయి.
టోటల్గా ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
అందుకని మన దగ్గర ఎప్పుడూ కూడా 7-8 ఆవులు 4-5 దూడలు ఉంటే కనుక 10 శాలతీలు మేపుకుంటే కనుక మన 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 దగ్గరే మనం ఉంటే కనుక మనకు కావాల్సిన ఆవు పేడ, మూత్రము, పాలు అన్నీ మన అందుబాటులో ఉంటాయి.
మీ దగ్గర ఉన్న ఈ ఆవులు దూడల నుంచి వచ్చే వ్యర్థాలు, లేదంటే వాటి పేడ మూత్రం, లేదంటే పాలు, మజ్జిగ, పెరుగు వీటన్నిటిని లేదంటే వీటిని ఉపయోగించుకొని ఎన్ని రకాల ద్రావణాలు, కషాయాలు తయారు చేస్తున్నారు?
15 రకాలు తయారు చేస్తున్నామండి.
అవి ఏమేంటండి?
ఒకటి అమృత జలము, అమృత సంజీవని, అమృత పాని, పంచగవ్య, ఆవు మజ్జిగ కొబ్బరి పాల ద్రావణము, కొనప జలము, సప్తధాన్యాంకర కషాయము, దశపర్ణి కషాయము, తర్వాత ఆవు మజ్జిగ, ఆవు పాలు, తర్వాత ఆవు మూత్రం. ఇవన్నీ వ్యవసాయానికి డైరెక్ట్గానే వాడతాం. అవి కాకుండా మన వేస్ట్ డికంపోజరు, అమృతపాణి కూడా మేము వ్యవసాయం ఇవి కూడా తయారయ్యి ఇవి కూడా వాడుతూనే ఉంటాం.
దీనిలో అంటే ఫర్టిలైజర్స్గా ఏటిని తీసుకుంటున్నారు?
ఫెర్టిలైజర్స్గా పంచగవ్య ఎరువుగా పనిచేద్ది, పురుగు మందుగా పనిచేద్ది, తెగులు మందుగా పనిచేద్ది. అట్లాగే అమృతపాణి కూడా ఎరువుగా పనిచేద్ది. అది ఈ రెండిట్లు.
మిగతా ఇంకా అవన్నీ
అవన్నీ మిగిలి పురుగు మందులుగాను కలుపు పోషకాలు ఇచ్చి మందులు పనిచేస్తాయి.
పోషకాలు అంటే మీరు అంటే ఈ ఆవులు ఈ దూడలు పెట్టుకుని అంటే మీరు ఎంత మేర వ్యవసాయం చేసుకుంటున్నారు?
నేను 100 ఎకరాల వ్యవసాయం
చేయాలనేది మీ టార్గెట్. మీరు ఇప్పుడు ప్రస్తుతం అంటే మీరు కౌలు
నేను ఇప్పుడు 10 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను. 10 ఎకరాల్లో ప్రాక్టికల్ చేశాను, వాడుతున్నాను. మంచి తేడా కనపడింది. దానిలో ఎటువంటి సంకోచము లేదు, ఎటువంటి అనుమానం లేదు. నాకు మంచి నేను అనుకున్న దానికన్నా కూడా నాకు ఎక్కువ కాన్ఫిడెన్స్ వచ్చింది ఈ వ్యవసాయం మీద. ఈ గోదావరి వ్యవసాయం నేను అనుకున్న దానికన్నా కూడా నాకు మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది.
మీరు ఇప్పుడు ఇంతకు ముందు చెప్పారు అంటే కషాయాలు, ద్రావణాలు ఇవన్నీ అంటే మీరు ఉపయోగించుకుంటున్నారా, ఇతర రైతులకు కూడా అందిస్తున్నారా?
తెలిసిన రైతులు తెలుసుకుని నాకు తెలుసుకుని నన్ను తయారు చేసి పంపమని చెప్పేసి ఫోన్ చేస్తారు. వాళ్ళు కూడా నాకు ఫోన్ తయారు చేసి పంపుతున్నాను. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గా ఒక 20 ఎకరాల బొప్పాయి తోటకి కొనప జలం తయారు చేసి పంపించాను. ఒక 30 ఎకరాలకి కొబ్బరి తోటకి పిందెలు రాలిపోతున్నాయి, పిందెలు రావట్లేదు అంటే వాళ్ళకి మనకి కొబ్బరి పాలు ఆవు మజ్జిగ ద్రావణం తయారు చేసి కూడా పంపించాను. అట్లా నాకు ఈ మధ్య నాకు ప్రాముఖ్యత పెరిగింది. జనాల్లో ఫలానా చోట ఆయన ప్రాక్టికల్గా తయారు చేసి మందులు సప్లై చేస్తాడు అని కూడా నాకు బయట కూడా తీసుకెళ్తున్నారు రైతులు.
అంటే ప్రస్తుతం మనం ఎక్కువ వింటుంది ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి తగ్గుతుంది, పెద్దగా లాభాలు రావట్లేదు అని రైతులు కొంత లైట్గా అసంతృప్తిగా కనిపిస్తున్నారు. దాన్ని ఆ అసంతృప్తిని మనం సంతృప్తిగా మార్చడానికి వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్ళాలని మీరు చెప్తారు?
ఇవాళ ప్రకృతి వ్యవసాయంలో రైతులకి మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనం రసాయనిక వ్యవసాయం ద్వారా మనం ఎంతైతే న్యూట్రియంట్స్ సప్లై చేస్తున్నామో అదే సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో కానీ ప్రకృతి వ్యవసాయ మందుల్లో కానీ ఈ కషాయాల ద్వారా మనం కల్పిస్తే కనుక దిగుబడి ఏమాత్రమూ తగ్గదు.
ప్రస్తుతం అంటే మన భారతదేశంలో వ్యవసాయం సంక్షోభంలో ఉండటానికి కారణం ఏమై ఉండొచ్చు?
దానికి 4 కారణాలండి. ఎందుకంటే ఒకటి, మొక్కకి పెరుగుతాకి పోషకాలు, అన్ని పోషకాలు ఉండే సేంద్రియ ఎరువులు, తల్లిపాల లాంటి సేంద్రియ ఎరువులు వాడకుండా కృత్రిమ పాలు ఉండే మన రసాయనిక ఎరువులు వాడుతున్నారు.
విష రసాయనాలు.
ఫస్ట్ పాయింట్ అదే మైనస్ పాయింట్. అదే రెండో పాయింట్ ఏంటంటే పాడి పంట అన్నారు. పాడి పంట పశువులు మేపకుండా పంట, పశువులు మేపితేనే వ్యవసాయం సక్సెస్ అవుద్ది. పాడి పశువులు మేపని రైతు ఎవరూ కూడా నేను రైతుని చెప్పుకోకూడదు. పశువులు మేపాలి. అట్లాగే రైతులు పండించే పంట ఎలా ఉందంటే విపరీతమైన రసాయనిక ఎరువులు, పురుగు మందులు, తెగులు మందులు, కలుపు మందులు వాడటం వల్ల అలా ఆడ మనిషి ఆ నవమాసాలు మోసి ప్రసవించినాక ప్రేమతో పసిబిడ్డకు పాలు ఇద్దామంటే ఆ పాలలో విషం ఉందండి. మరి ఈ ఉత్పత్తిని ఎవరు కొంటారండి? రెండు, అది మూడో పాయింట్. నాణ్యమైన ఉత్పత్తిని రైతులు పండిస్తున్నారు, మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటంటే ఇండస్ట్రీ ఉంది. ఇండస్ట్రీలో ఒక కిలో ఇనుము చేసేసి కొడవలు కానీ నెట్లు కానీ తయారు చేయమంటే 90%, 10% రద్దు అయిపోద్ది. కానీ వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళు లాభాలతో నడుపుతున్నారు. మన వ్యవసాయ ఇండస్ట్రీ ఉంది. ఒక వడ్ల గింజ నారు పోతే కనుక ఒక మొక్క నారు మొక్క ఉంది. చెవిలో నాటితే కనుక ఒక దుబ్బు చేద్ది. దుబ్బుకి 15 కర్రలు ఉంటాయి. కర్రకు కంకి వస్తుంది. కంకికి 150 గింజలు ఉంటాయి. 2200 ఒక వడ్ల గింజ నుంచి మనం 2200 గింజలు ఉత్పత్తి చేస్తున్నాం. ఈ రైతు ఏమంటున్నాడు? నాకు నష్టం వస్తుంది, నాకు గిడత లేదని ఆత్మహత్య చేసుకుంటున్నాడు. దీనికి కారణం ఏంటి? అక్కడ ఇండస్ట్రీ వాడు ఏమో తన యొక్క ఉత్పత్తిని తాను అమ్ముకుంటున్నాడు. ఈ రైతు ఏమో తన ఉత్పత్తిని తాను అమ్ముకోవట్లే. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ప్యాడీ ఉంది. ఇవాళ రైతుకి 40 బస్తాలు పండి అనుకున్నాం. ఇవాళ బస్తా 1500 రూపాయలకి అమ్మేశాడు. అదే బస్తా మనం బియ్యం ఆడిచి మనం బియ్యం అమ్ముకుంటే ఒక బస్తా 70 కేజీల బస్తా నుంచి 50 కేజీలు బియ్యం వస్తుంది. ఇప్పుడు బస్తా బియ్యం బయట కేజీ బియ్యం ఎంత అండి? 60 రూపాయలు. 50 60 3000 రూపాయలు. మరి రైతు అమ్మింది ఎంత అండి? 1500 రూపాయలు. బస్తాకి 1500 పోయినాయి కండి. 30 బస్తాలు పోయినాయి అంటే 30 15 తీసి 30 వెయ్యి పోయినాయి కదా, 30,000 నష్టపోయాడు కదా. అది ఎప్పుడు రైతు ఈ రసాయనిక ఎరువులు, ఈ పురుగు మందులు, ఈ తెగులు మందులు వాడకుండా జస్ట్ కొద్దిగా ఈ go adarita vyavasayam ఉత్పత్తులు వాడి పండితే కనుక మన ఉత్పత్తిని రైతులు కొంటారు. అప్పుడు ఎకరానికి 30,000 ఆదాయం ఉంది. ఇది అది ఇప్పుడు నా కాన్సెప్ట్ అదండి. మనం 100 ఎకరాలకి అదనం గ్యారంటీ మీకు కాదు.
అంటే 30,000 అదనంగా వస్తుంది.
అది 30,000 రూపాయలు రసాయనిక వ్యవసాయం చేసిన రైతు కన్నా కూడా మీకు 30,000 రూపాయలు అదనపు ఆదాయం అవుతుంది.
అదనంగా వస్తుంది.
ఎలా చెప్పమంటారా? మీరు అంటారు ఇవాళ ఒక రైతు రసాయనిక వ్యవసాయము, పురుగు మందుల వ్యవసాయం చేసి 40 బస్తాలు పండించాడు. 40 బస్తాలు బస్తా 1500 అమ్మాడు, 60,000 వచ్చినాయి అతనికి. ఫర్ ఎగ్జాంపుల్ మా ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేసి 35 బస్తాలు పండి అనుకోండి, లేదా 30 బస్తాలే పండి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 30 బస్తాలు కనుక సొంతంగా బియ్యం ఆడిచి అమ్ముకుంటే కనుక బస్తాకి 50 కేజీలు బియ్యం వస్తాయి. 50 60 3000, 33 90,000. మరి అతనికి ఏమొచ్చిందండి?
40 15 వచ్చింది. ఇక్కడ 30 30 90,000 వచ్చినాయండి. మరి 30 తేడా కనపడుతుంది కదా. ఇది నేను ప్రాక్టికల్ దీనిలో ఎక్కడ అనుమానం ఉందా? ఇది ఎప్పుడు సాధ్యపడుద్ది?
లేదు.
ఇక్కడ గోశాల మెయింటైన్ చేసి ఆ రైతుల్ని మన ఉత్పత్తిని ఒక 100 ఎకరాల రైతులకు సప్లై చేసి ఆ ఉత్పత్తిని మనమే తీసుకుని ఆ ఉత్పత్తి మన గోడౌన్లో నిలబెట్టేసేసి మనం కనుక వాటిని చేస్తే కనుక ఇప్పుడు ఉంది.
అంటే ప్రధానంగా వాల్యుయేషన్ చేసి
యాక్చువల్గా నా టార్గెట్ అదేనండి. ఇప్పుడు 100 ఎకరాలకి నేను వ్యవసాయం చేయగలను కెపాసిటీ ఉంది. చేయకపోయినా సరే చేసే రైతులకి వాడే స్టేజ్కి వచ్చింది. ఈ ఎరువులు నా ఎరువులు 8,000 అవుతాయి ఎకరానికి. ఈ కంపోస్ట్ ఎరువులు కానీ కషాయాలు కానీ ఎకరానికి సుమారు 6 నుంచి 8 వేల రూపాయలు అవుతాయి. అది అప్లికేషన్ వాటిని అక్కడ అప్లై చేస్తారు కానీ అటు ఖరీదు కానీ అది అప్లై చేసినాక ఆ ఉత్పత్తిని నేను తీసేసుకుని వాళ్ళకి ఖరీదు 100 ఎకరాల మీద 100 ఎకరానికి 30 బస్తాల కాడికి 3,000 బస్తాలు దాని వస్తుంది. 3,000 బస్తాలు తెచ్చేసేసి మనకి నిలబెట్టేసుకుంటే 100 వేల 3,000 బస్తా 60 లక్షలు అవుద్ది. అని చెప్తాను మీకు. మనకి 12 నెలలు అంటే నెలకి మన ఉత్పత్తిని మన కస్టమర్స్కి సంవత్సరం వారు సప్లై చేయాలి. కాబట్టి 12 నెలలు, 12 నెలలు అంటే మనకి నెలకి 100 బస్తాలు 3,000 బస్తా పండుద్ది. 3,000 బస్తా నెలకి 250 బస్తాలు మనకి వస్తుంది. 250 బస్తాలు కనుక మనం ఆడిచేస్తే కనుక 500 మన కుటుంబానికి 25 కేజీలు కావాలి. 500 కుటుంబానికి మనకి అవసరము కాబట్టి 500 కుటుంబం చాలా ఈజీ అండి. నేను ప్రాక్టికల్గా చేశాను, మాకు బియ్యం కూడా ఆడిచ్చాను. కానీ మనం కనుక ఇట్లా గోశాల మెయింటైన్ చేసి 100 ఎకరాలకి సప్లై చేసి ఆ 100 ఎకరాలు మనం వ్యవసాయం చేయొచ్చు, కష్టమైన పని ఏం కాదు. చేసి కౌలు తీసుకుంటాను కదా చెప్తున్నా.
భూమి ఉండాలి, అంటే భూమి ఉండాలి, లేదంటే
చేసే లేదా చేసే రైతులకి మనం సప్లై చేస్తే రైతులు వాడతా చేసే సిద్ధంగా ఉన్నారు. ఆ ఉత్పత్తి మనమే తీసుకుని మనం గోడౌన్లో నిలబెట్టుకుని, గోడౌన్ అంటే ఏం లేదు, గవర్నమెంట్ దగ్గర మార్కెట్ యార్డ్లో గోడౌన్లు ఉన్నాయి. ఈ మధ్య నాబార్డు స్కీమ్లో కూడా పెద్ద పెద్ద గోడౌన్లు కడుతున్నారు టూరిస్ట్ జత్తాకి. ఇవన్నీ కూడా మనం అన్వేషణ చేసుకోవాలి. చేసుకుని ఆ ఉత్పత్తి నాకు పెడతాం. 3,000 బస్తా పండించాం, కొనుగోలు చేసాం. 3,000 బస్తాకి అక్కడ ఉన్న స్టాకు మనకి 12 నెలలు, నెలకి 250 బస్తాలు మనం ఆడిస్తాం. 250 బస్తాకి 50 కేజీలు బియ్యం వస్తాయి. రేపు ఒక ఫ్యామిలీకి 25 కేజీలు కావాలి అంటే 500 మంది రైతులు, 500 రైతులు మనకి అట్లా సంవత్సరం పాటు వాళ్ళకి సప్లై చేస్తామండి. అట్లా అది దీనిలో కష్టమైన పని. నేను ప్రాక్టికల్గా చేశాను, నాకు చాలా తేలిక అనిపించింది. ఇది ఈ కాన్సెప్ట్ కనుక చేస్తే కనుక మరి చాలా తేలిగ్గా చాలామంది ముందుకు వస్తున్నారు. ఇవాళ దీనిలో రైతులకి నచ్చ చెప్పే కెపాసిటీ ఉండాలి. దీన్ని ఎక్కడైనా తప్పు ఉందో చెప్పండి.
అదే
అట్లాగే అపరాలు ఉన్నాయి. మనకి 100 ఎకరాలకి ఎకరానికి 6 బస్తాలు పండుతాయి అనుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ 600 బస్తా పండుద్ది. వాళ్ళు బస్తా 8,000 అమ్ముతున్నారు పంట పండినప్పుడే. అదే బస్తాని మనం పప్పు ఆడిచ్చి అమ్మితే కనుక 95 కేజీలు పప్పు అవుతుంది, 5 కేజీలు నూకన అవుతుంది. అది వాళ్ళ పప్పు ఎంతండి? 150 రూపాయలు మినపప్పు కానీ పెసరపప్పు కానీ ఎంత వస్తుందండి? బస్తాగా 4-5 వేలు మిగిలితే ఖర్చులు పోను, మనకి పని ఉంటుంది కదా. అట్టా ప్రతి నెల నా కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి నెల 250 బస్తాలు ధాన్యం, 50 బస్తాలు అపరాలు పప్పు ఆడిచ్చే అమ్మాలని ప్లాను. అట్టా మాకు యూనిట్లు పెట్టాలనుకున్నాను. ఈ యూనిట్ మీద ఇట్లా ఈ 10 లక్షల పెట్టుబడి ఈ గోశాల ఉంటేనే అక్కడ 100 ఎకరాల వ్యవసాయం చేయొచ్చు. ఆ 100 ఎకరాల వ్యవసాయం నుంచి వచ్చే ఉత్పత్తిని మనం గనక అమ్ముకుంటే గనక రసాయనిక వ్యవసాయం చేసిన రైతు కన్నా కూడా ఎకరానికి 30,000 రూపాయల ఆదాయం, ఎక్స్ట్రా ఆదాయం ఉంది, అదనపు ఆదాయం.
అదనపు ఆదాయం.
మన మిగిలిన 100 ఎకరాల మీద 30 లక్షలు ఉంది. ఇవాళ 100 ఎకరాల వ్యవసాయం చేయాలనుకోండి, కష్టం ఏమీ కాదు. 100 ఎకరాలకి 30 లక్షలు పెట్టుబడి అవుద్ది, 30,000 పెట్టుబడి అవుద్ది. 30 లక్షలు ఎవరి దగ్గర లేవండి. అది అట్టా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని మన ఉత్పత్తిని మనం అమ్ముకునే స్టేజ్ తేవాలి, అప్పుడు మనకు వర్కౌట్ అవుద్ది.
ఓకే అండి, చూశారు కదా సీతారాం ప్రసాద్ గారు మనకి చెప్తున్న మాటలను బట్టి అర్థమైంది ఏంటంటే, ఒక 30 సెంట్ల భూమి 10 లక్షల పెట్టుబడి. ఆ పెట్టుబడి దేని గురించి అంటే ఒక 7-8 ఆవుల కోసం, అలానే దానికి వాటి కోసం మనం వేసే షెడ్డు లేదంటే ఒక షెల్టర్ కోసం, అలానే వాటికి కావాల్సిన మేత దాణాల కోసం అని చెప్తున్నారు. ఈ విధంగా మనం రెడీ చేసి ఒక యూనిట్ని రెడీ చేయగలిగితే 100 ఎకరాల భూమిని ప్రకృతి వ్యవసాయ సాగులోకి తీసుకురావచ్చు అని వారు చెప్తున్నారు. దీని వలన ఎకరానికి 30,000 రూపాయల అదనపు ఆదాయం, ఓవరాల్గా 100 ఎకరాలకి 30 లక్షల అదనపు ఆదాయం తీసుకోవచ్చని వారు చెప్తున్నారు. ఇది కేవలం పెద్ద భూస్వాములే కాదండి, చిన్న సన్నకారు రైతులు తలుచుకుంటే గనక ఎవరైనా చేయగలిగే అవకాశం ఉన్న మార్గం అండి ఇది.
కార్యక్రమం.
దీని వలన మనం ప్రకృతి వ్యవసాయాన్ని లాభాల దిశగా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంది. అలానే విషరహిత ఆహారాన్ని, పంటల్ని పండించడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా దీన్ని పరిగణలోకి తీసుకుని మీరు ఈ దిశగా వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాము. ఓకే సీతారాం ప్రసాద్ గారు, మీరు మీకున్న ఈ ఆవులని లేదంటే వనరుల్ని వాటి ఉత్పత్తులను ఉపయోగించుకుని కషాయాలు, ద్రావణాలు, ప్రకృతి వ్యవసాయానికి కావాల్సిన ఇన్పుట్స్ని రెడీ చేస్తున్నారు. మీ పంటకు ఉపయోగించుకోవడమే కాకుండా ఇతర రైతులకి కూడా అందించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ప్రత్యేక ధన్యవాదాలండి.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.